హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో అకస్మాత్తుగా ఫర్టిలైజర్ దుకాణాలన్నీ ఒక్కసారిగా తాళాలతో మూతపడ్డాయి. ఆదివారం కూడా మధ్యాహ్నం దాకా వ్యాపారులు చేసే ఫర్టిలైజర్ దుకాణదారులు గురువారం 11 గంటలకే ఫర్టిలైజర్ దుకాణాలన్నీ ఒక్కసారిగా తాళాలతో మూతవేశారు. ఒకటి కాదు, రెండు కాదు, పట్టణంలోని ఫర్టిలైజర్ దుకాణాలన్నీ ఒక్కసారిగా తాళాలు పడి మూతపడడంతో మండలంలోని రైతులంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఏమిటి చోద్యం అంటూ రైతులంతా చర్చించుకున్నారు. జిల్లా వ్యవసాయాధికారులు గూడూరు పట్టణం నుండి బయలుదేరి వెళ్ళిన తర్వాత మరలా పట్టణంలోని ఫర్టిలైజర్ దుకాణాలని యథాతథంగా తెరుచుకున్నాయి. గూడూరు పట్టణంలో గురువారం జిల్లా కార్యాలయం నుండి వ్యవసాయాధికారులు మరియు గూడూరు మండల వ్యవసాయాధికారి శ్రీవర్ధన్ రెడ్డి పట్టణంలోని ఎరువుల దుకాణాలను ఆకస్మిక తనిఖీలు చేపట్టేందుకు తరలివచ్చారు. అయితే తనిఖీ అధికారులు గూడూరుకు వస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న పట్టణంలోని వ్యాపారులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడి తమ దుకాణాలకు తాళం వేసి పక్కకు తప్పుకున్నారు. అధికారులు వస్తున్నారన్న సమాచారం ఫర్టిలైజర్ దుకాణదారులకు ఎవరు తెలియజేశారో అర్థం కాని ప్రశ్నగా మారింది. పట్టణంలోని ఓ దుకాణాన్ని అధికారులు తనిఖీ చేస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న వెంటనే మిగిలిన దుకాణాలన్నీ ఒక్కసారిగా తాళాలతో మూతపడ్డాయి. ఇందులో అర్థం కాని ప్రశ్న ఒకటి నెలకొంది. వ్యాపారులు నకిలీ విత్తనాలు, కాలం ముగిసిన ఎరువులను లేక ఎంఆర్పి ధరల కంటే ఎరువులను అధిక ధరలకు విక్రయించినట్లుగా ఫిర్యాదులు ఉన్నట్లయితే వ్యాపారులు తమ దుకాణాలకు తాళం వేయవచ్చు. మరి పట్టణంలోని దుకాణాలన్నింటికీ ఒక్కసారిగా తాళం వేశారు అంటే వ్యాపారులంతా ఏదో అవినీతికి పాల్పడుతున్నారని అర్థమవుతోంది. జిల్లాలో ఎక్కడా లేని విధంగా గూడూరు పట్టణంలో వ్యాపారులు విత్తనాలను, ఎరువులను ఇష్టానుసారంగా రైతులకు అధిక ధరలకు విక్రయిస్తున్నారని, దీని కారణంగానే వ్యాపారులంతా అధికారులకు తమ బిల్లులు చూపట్టలేక తమ దుకాణాలన్నింటినీ తాళాలు వేసి తప్పించుకున్నారని పట్టణంలోని ప్రజలు మరియు రైతులు చర్చించుకుంటున్నారు. నిజంగానే ఫర్టిలైజర్ వ్యాపారులు తమ వ్యాపారాలన్నింటినీ సక్రమంగా నిర్వహిస్తూ ఉంటే ఎందుకు తమ దుకాణాలన్నిటికీ ఒక్కసారిగా తాళాలు వేసి పక్కకు తప్పుకున్నారని రైతులు, పట్టణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ సంఘటనపై మండల వ్యవసాయాధికారి శ్రీవర్ధన్ రెడ్డికి చరవాణి ద్వారా సమాచారం కోరేందుకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇకనైనా జిల్లా వ్యవసాయాధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా సక్రమంగా ఆకస్మిక తనిఖీలు జరిపితే తప్ప అవినీతి చేపలు పట్టుబడే అవకాశం ఉండదని పట్టణ ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు.